మేము వస్తే మేము వస్తే అభివృద్ధి చేస్తాము, సంపద సృష్టిస్తాము, సంపద సృష్టిస్తామంటే సంపద సృష్టించడం అంటే అప్పు తీసుకురావడమా? అబ్బో, బాబు గారు బాగా సంపద సృష్టించాడని చెప్పవచ్చు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నవరత్నాల్లో భాగంగా ప్రతి ఒక్కరికి పథకాలు అందించారో ఆ పథకాలు అందించిన దాన్ని తీవ్ర స్థాయిలో విమర్శించారు బాబు గారు. విమర్శించిన తర్వాత తర్వాత మేము అయ్యే పథకాలు కొనసాగిస్తాము, మేము అంతకంటే ఎక్కువ ఇస్తాము అనే విధంగా ప్రకటించారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారు, అప్పులు చేసి మీకు నా నవరత్నాల్లో భాగంగా పథకాలు అందించాడు అని నిరూపించారు. మళ్ళీ బాబు గారు ఏమంటారు, మేము వస్తే అప్పులు చేయము, మీకు సంపద సృష్టిస్తాము, మీ దగ్గర రూపాయి తీసుకొని వంద రూపాయలు ఇస్తాము, సంపద సృష్టిస్తాము అని అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరికి ఇస్తే మేము ముగ్గురికి ఇస్తాము, మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తాము, దానికి డబల్ రేటుగా ఇస్తాము అని అని చెప్పుకుంటూ వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత గెలిచింది. ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఇచ్చిన హామీలు మొత్తం హామీలకి మోసపోయి టీడీపీ పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. గెలిపించిన తర్వాత సంపద సృష్టిస్తాను, పథకాలన్నీ అందిస్తాను అనే విధంగా ప్రకటించారు. కానీ ప్రకటి మా పథకాలు అందించేది పక్కకు పెట్టు, దాడులు విధ్వంసాలు రాష్ట్రాన్ని అతలాకుతలం చేసేసినాయి. చేసింది పక్కకు పెట్టండి. సంపద సృష్టిస్తాను సంపద సృష్టిస్తాను అంటే ఎలా సృష్టిస్తాడు అంటే అప్పులు తెచ్చి అప్పులు తెచ్చి సంపద సృష్టిస్తాను. నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టి అమరావతికి కేటాయించిన డబ్బులు మొత్తము ఏదో సంపద కేంద్ర ప్రభు కేంద్ర ప్రభుత్వము ఆర్థిక సాయం చేసిందని ప్రకటించారు టీడీపీ కూటమి ప్రభుత్వం. కానీ నిన్న నిర్మలా సీతారామన్ గారిని చెప్పారు ఏమని, మేము బ్యాంకు ద్వారా అప్పు ఇప్పిస్తున్నాము, దానికి ఖచ్చితంగా వడ్డీ కట్టాలని క్లియర్ కట్గా నిన్న ప్రెస్ మీట్లో కానీ చెప్పింది. కానీ టీడీపీ ప్రభుత్వం కేంద్రం మాకు మద్దతు తెలిపినది, మాకు అమరావతికి అమరావతి రాజధానికి మద్దతు తెలిపి కేంద్రం బడ్జెట్ కేటాయించింది అని తప్పుడు ప్రచారం చేయడం ముందు. సంపద సృష్టిస్తాము సంపద సృష్టిస్తామంటే అప్పు తీసుకురావడం మరని. ఎప్పటిదాకా ఈ సంపద సృష్టిస్తున్నాం అనేది ఎవరికి తెలియదు కదా, బాబు గారికి ఒక్కరికే తెలిసి సంపద సృష్టికర్త సృష్టించడం అంటే ఇది మరి.